నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తలంబ్రాల యొక్క అంతరార్థం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి ఓ ప్రధానమైన ఘట్టం. పెళ్లికి వచ్చిన బంధువులు నూతన జంట తలపై పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని అక్షతలు అంటారు. అదే వధూవరులు ఒకరికొకరు తలపై వేసుకుంటే వాటిని తలంబ్రాలు అంటారు. తలపై వీటిని వేసుకోవటం వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, వధూవరులకు మంచి సంతానం, సౌఖ్యం కలగాలని కోరుతూ వధువు శిరస్సుపై మొదటిగా వరుడు తలంబ్రాలు పోస్తాడు. వధువు రాకతో ఇంట్లో ధనధాన్యాలు కలగాలని వరుడు కోరుకుంటాడు. మెదడు స్థానంలో తగిలేటట్లు శిరస్సుపై తలంబ్రాలను వేయటం ద్వారా ఆశీర్వాద మంత్రబలం చేరి బుద్ధిని ఇస్తాయని నమ్మకం. అలాగే పసుపు మంగళకరం కాబట్టి బియ్యంలో కలుపుతారు. దీంతో పాటు ఎవరి బంధువులనైనా సమానంగా చూసుకుంటూ అందరితో కలిసి మెలగాలని ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ తలంబ్రాలు పోసుకుంటారు. ఇలా 3 సార్లు పోసుకున్నాక వధూవరులిద్దరూ పోటీ పడి మరీ తలంబ్రాలు పోసుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది మార్కెట్లో దొరికే థర్మాకోల్ బాల్స్ను ఉపయోగిస్తూ దీనిని వేడుకగా జరుపుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.